ప్రకాశం జిల్లా గిద్దలూరు పట్టణంలో సోమవారం రాత్రి మానవత్వాన్ని కుదిపేసే ఘటన చోటు చేసుకుంది. పుట్టిన పసికందును బాత్రూంలో తల్లి వదిలేసి వెళ్ళింది. ఒక ప్రైవేట్ వైద్యశాలలో డెలివరీకి వచ్చిన గర్భిణికి వైద్యులు అందుబాటులో లేకపోవడంతో ఆమె ఆసుపత్రి వాష్రూమ్ వద్దే ప్రసవం జరిగింది. అనంతరం పుట్టిన మగ శిశువును అక్కడే ఉన్న బకెట్లో వదిలి వెళ్లిపోయింది. శిశువు ఏడుపు శబ్దాలు విని ఆందోళన చెందిన ఆసుపత్రి సిబ్బంది బకెట్ను పరిశీలించగా శిశువు ఇంకా ప్రాణాలతో ఉండటాన్ని గమనించారు. వెంటనే అతన్ని మరో ప్రైవేట్ ఆసుపత్రికి తరలించి చికిత్స అందించారు. సమాచారం అందుకున్న గిద్దలూరు అర్బన్ సీఐ సురేష్ కుమార్ సంఘటనా స్థలానికి చేరుకుని పరిస్థితిని పరిశీలించారు. తల్లి అనే పదానికి మచ్చ తెచ్చిన ఘటనగా ఈ సంఘటన వల్ల స్థానికులు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
గిద్దలూరు ప్రజలకు నా నమస్కారాలు. రాత్రి అనగా ఇరవై రెండు సెప్టెంబరు ఇరవై ఐదున సుమారు రాత్రి పదకొండున్నర గంటల సమయంలో ఎవరో ఒక ముగ్గురు వ్యక్తులు గుర్తు తెలియదు, అంటే వాళ్ళు ఎవరో మనకు అడ్రస్ అవి తెలియదు, బ్రహ్మారెడ్డి హాస్పిటల్ దగ్గరికి వచ్చి ఒక ఆమెకి కడుపు నొప్పి ఉంది, డాక్టర్ గారు ఉన్నారంటే అక్కడున్న వార్డు అతను బాయ్ వచ్చేసరికి డాక్టర్ గారు లేరు, పేషెంట్ ఎక్కడున్నారంటే వాష్రూమ్ పోయినారని చెప్పేసి అన్నారు. తర్వాత పేషెంట్ ఏరే పేషెంట్ ఉంటే ఆ పేషెంట్ దగ్గరికి వెళ్ళారు. ఈ క్రమంలోనే ఆ పేషెంట్ వార్డు బాయ్ పేషెంట్ దగ్గర ఉండగా మూడున్నరకి ఒక బకెట్లో పాప బాబు చిన్న అంటే పుట్టిన బేబీ ఏడుస్తూ ఉంటే అక్కడున్న పేషెంట్స్ చూసి ఎవరో ఇక్కడ ఇడిపించిపోయారు అని చెప్పేసి అనగా అంతలోకి వీళ్ళు వార్డు బాయ్ చూస్తే ఆ బాబు ఆ బకెట్లో ఉన్నాడు. ఆ బాబుని తీసుకెళ్ళి జేవి నారాయణ చిన్నపిల్లల హాస్పిటల్లో చేర్పించడం జరిగింది. బాబుకి ఆరోగ్యం బాగానే ఉంది. కానీ ఈ ఈ బాబు డెలివరీ చేసి ఇక్కడ ఇడిపించిపోయిన వాళ్ళు ఇంకా గుర్తులేదు. సీసీ ఫుటేజీలో మాకు వచ్చినవి. ఆ సీసీ ఫుటేజీలు మేము వెరిఫై చేయించి వాళ్ళ తల్లిదండ్రులు ఎవరు కనుక్కొని దాని మీద మేము ప్రాపర్గా చర్య తీసుకుంటాము. ఈ బాబును కూడా ఐసీసీఎస్ వారికి హ్యాండ్ ఓవర్కి హ్యాండ్ ఓవర్ చేస్తాము. వాళ్ళు కూడా దీన్ని ప్రాపర్గా ఏం చేయాలని నిర్ణయిస్తారు. Thank you.